టాలీవుడ్లో టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా వెలుగొందుతున్న తమన్ తాజాగా అఖండ 2 సక్సెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా తమిళ పరిశ్రమ తనను చిన్నచూపు చూస్తోందంటూ ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చెన్నైలోనే పుట్టి పెరిగినప్పటికీ తనకు అక్కడ సరైన అవకాశాలు రాకపోవడం వెనుక ఉన్న కారణాలను విశ్లేషిస్తూ తనను కావాలనే పక్కన పెడుతున్నారేమో అనే అనుమానాన్ని ఆయన లేవనెత్తాడు. కాలీవుడ్లో తమిళ ఐక్యత చాలా ఎక్కువగా ఉంటుందని తమన్ అభిప్రాయపడ్డాడు. అక్కడ వాళ్ళు తమ వాళ్లకే, అంటే లోకల్ వాళ్ళకే ఎక్కువగా అవకాశాలు ఇచ్చుకుంటారని, వేరే భాషలో సక్సెస్ అయిన వాళ్లను పెద్దగా పట్టించుకోరని ఆయన అన్నారు. తనకు అక్కడ సరైన గుర్తింపు దక్కకపోవడానికి ఈ ఐక్యతే కారణమని, మమ్మల్ని మేమే సపోర్ట్ చేసుకుంటాం అనే ధోరణి అక్కడ ఎక్కువగా కనిపిస్తుందని తమన్ కుండబద్దలు కొట్టాడు. ఈ సందర్భంగా తమన్ ఒక ఆసక్తికరమైన పోలికను కూడా తెరపైకి తెచ్చాడు. తెలుగు పరిశ్రమలో అనిరుద్ రవిచందర్, ఏఆర్ రెహమాన్ వంటి తమిళ సంగీత దర్శకులకు మన వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారని, వారికి భారీ సినిమాల్లో అవకాశాలు ఇస్తున్నారని గుర్తు చేశారు. మనం వాళ్లను గుండెల్లో పెట్టుకుంటాం, కానీ వాళ్ళు మాత్రం మనల్ని కనీసం పట్టించుకోరు అని ఆయన ఎమోషనల్ అయ్యాడు. ఇది ముమ్మాటికి వివక్షే అని అర్థం వచ్చేలా ఆయన మాట్లాడాడు. ఇక తెలుగు ఇండస్ట్రీ ప్రస్తుత పరిస్థితులపై కూడా తమన్ తనదైన శైలిలో స్పందించాడు. తెలుగు ఇండస్ట్రీకి ఎవరో దిష్టి పెట్టారని, అందుకే ఈ మధ్యకాలంలో ఆశించిన స్థాయిలో విజయాలు రావడం లేదని ఆయన వ్యాఖ్యానించాడు.
బయట అంతా చాలా ఈర్ష, టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీ అంటే సూపర్ సూపర్ అని వాళ్ళకి చాలా ఈర్ష, చాలా పెద్ద దిష్టి తగిలింది మన తెలుగు ఇండస్ట్రీకి యాక్చువల్గా.
పరిశ్రమలో ఏదో తెలియని స్తబ్దత నెలకొందని, మళ్లీ బాక్సాఫీస్ కలకలలాడాలంటే ఆ దిష్టి పోవాలని ఆయన అభిప్రాయపడ్డాడు. ఈ పాయింట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మొత్తానికి తమన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రెండు ఇండస్ట్రీల మధ్య కొత్త చర్చకు దారితీశాయి. ఒక పక్క తెలుగులో అఖండ 2, ఓజీ లాంటి సినిమాలతో బిజీగా ఉన్న తన సొంత గడ్డపై గుర్తింపు రాకపోవడం ఆయన్ని తీవ్రంగా బాధిస్తోందని స్పష్టమవుతోంది. మరి తమన్ ఆవేదనపై తమిళ నిర్మాతలు, దర్శకులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.